RUSTUM NEWSకి స్వాగతం. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఎంఈఓ రహీముద్దీన్ అన్నారు. శనివారం సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల పరిధిలోని తడ్కల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ రహీముద్దీన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరీక్షల సమయంలో ఒత్తిడిని అధిగమిస్తేనే విజయం సాధించవచ్చని అన్నారు. జీవితంలో ఏది సాధించాలన్నా చదువుతోనే సాధ్యమన్నారు. ప్రతి ఒక్కరి జీవితాన్ని మలుపు తిప్పే పదవ తరగతి స్థాయి చదువును నిర్లక్ష్యం చేయరాదని సూచించారు. ప్రస్తుత సమాజంలో చెడు వ్యసనాలకు దూరంగా ఉండడం ద్వారా భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో స్థిరపడవచ్చునని చెప్పారు. తడ్కల్ ZPHS పాఠశాలకు మంచి పేరు ఉందన్నారు. తమ విద్యార్థులు గత సంవత్సరంలో త్రిబుల్ ఐఐటి సీటు సాధించడం జరిగిందన్నారు. ఇప్పటి విద్యార్థులు కూడా త్రిబుల్ ఐఐటి సీటు సాధిస్తారని ఆకాంక్షించారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం ముఖ్య అతిథులకు శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయురాలు అంజనా, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ తట్టి సావిత్రి వీరేశం, కంగ్టి ZPHS పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటరామిరెడ్డి, కంగ్టి మండల ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు భాగ్యలక్ష్మి, తడ్కల్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రమోద్, ఉపాధ్యాయులు ఫర్జానా, అశోక్, శ్రీరామ్, మణిప్రసాద్, ప్రసాద్, హేమసుందర్, యాదయ్య, మలతమ్మ, హర్షద్, అభిలాష్, స్రవంతి, రాజు, సవిత, రహీదా, రషీదా, శ్రీనివాస్, శ్రీదేవి, సుదర్శన్, పాషా సాబ్, మురళీ, చందర్, గోవింద్, గ్రామ కార్యదర్శి శ్రీనివాసరావు, కంగ్టి మండల ఉపాధ్యాయులు కిఫాయత్ అలీ, సంగ్ శెట్టి, అంబాజీ విద్యార్థులు ఉన్నారు.
क्लास टीचर्स, तमाम स्टाफ का भी जो ना तहे दिल से शुक्रगुज़ार हूँ, क्योंकि इस प्रोग्राम में कम वक्त में अच्छी तरह से इसको सक्सेस बनाया। रही बात आज के प्रोग्राम के ताल्लुक़ से, मैं चंद बातें बताते हुए मैं अपनी बात को ख़त्म करना चाहूँगा, क्योंकि वक्त की कमी और भूख की शिद्दत की वजह से बच्चे सूखे मुँह से कब कब जो है ना यहाँ से जाने की इजाज़त मिलती है इंतज़ार में है। तो मैं टेंथ वालों को चंद बातें बताते हुए मैं अपनी बात को ख़त्म करना चाहूँगा। सबसे पहले ये जो पाँच साल आपका दौर था, सिक्स से लेके टेंथ तक, ये दौर हंसी खुशी से गुजरा। खेलते कूदते नाचते पढ़ते लड़ते झगड़ते, ये पाँच सालों का जो अरसा था बहुत ही गोल्डन पीरियड था आपका। ये हर कोई अपनी ज़िंदगी में इस पीरियड को नहीं भुला सकता, क्योंकि फर्स्ट से लेके फिफ्थ तक जो प्राइमरी का जो दौर होता है उसमें हमको ठीक से याद नहीं रहता। अब रही बात, जब हम हाई स्कूल में आते हैं तो नए नए चीज़ें, नए नए दोस्त, नया नया माहौल, नए नए टीचर से साबिका पड़ता है और अच्छी चीज़ें सीखने को मिलते हैं, एक अच्छा सा माहौल मिलता है। तो ये जो पाँच साल जो पीरियड है इसमें हम हंसी खुशी से अच्छी तरह से ये पाँच साल कब बीत गए ये हमको पता ही नहीं चला। अब ये पाँच साल दौर का इख्तिताम सिर्फ बीस दिन बचा हुआ है। ये बीस दिन में आपको सिर्फ और सिर्फ जो है ना अच्छी सी मेहनत करना है, क्योंकि जब कभी भी हम कोई काम करते हैं तो उसका हमें एक अच्छा शहरी बन के निकलना है यहाँ से। इस पाँच साल दौर में हमने क्या सीखा ये हमको आने वाली ज़िंदगी में हमको कुछ कर दिखाना है। इसीलिए ये जो माँ बाप की जो उम्मीदें, जो आस लगाए हुए हैं, इसको जो है ना मद्देनज़र रखते हुए हम।
స్కూల్ కానీ తడ్కల్ హై స్కూల్ కానీ ఒక గుర్తింపు ఉన్నటువంటి పాఠశాల అని నేను ఖచ్చితంగా నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే మీ అందరినీ చూసిన ఇక్కడ మిమ్మల్ని చూసిందంటే నాకు మూడు నెలల తర్వాత మళ్ళొకసారి ఈ ప్రపంచరాల నుండి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందని చెప్పారు సార్ వాళ్ళు. చాలా సంతోషం నిజంగా. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అంటే not a joke. ఇది ఇది రంగారెడ్డి జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కనబడలే నాకైతే, ఇక్కడనే చూస్తున్నా నేను సంగారెడ్డి జిల్లాలోనే. నిజంగా చాలా గొప్పగా, అంటే మన ఉపాధ్యాయులు ఎంత చక్కగా, ఉపాధ్యాయులు అంకిత భావంతో చక్కగా కేవలం ప్రతి సబ్జెక్ట్ తెలుగు నుండి సోషల్ స్టడీస్ వరకు ఇక్కడ ఆర్ట్ ఉన్నటువంటి సబ్జెక్టులు ఏముంటాయి, రెండే, మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్, రెండింటి మీదే ప్రెషర్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ రెండు సబ్జెక్ట్ చెప్పేటువంటి ఉపాధ్యాయ సోదరులు చాలా మంచి నిష్ణాతులు ఉన్నారు కాబట్టి చక్కగా చెప్పారు, చక్కగా ప్రిపేర్ చేశారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కూడా తెలియదు, ప్రీ ఫైనల్ ఆరు నుంచి అని చెప్పారు పొద్దున్నే చూసిందడే. ఇక్కడ ఫేర్వెల్ నడుస్తుంది, మాకు ఎప్పుడు ఇస్తారు సార్ అని చెప్పారు. మీకు ఇప్పుడు ఇవ్వను అని చెప్పిన నేను ఈరోజే. అంటే నిజంగా ఎందుకంటే బిఫోర్ ప్రీ ఫైనల్ ఫేర్వెల్ చేయాలి. రెండోది మా సార్ వాళ్ళు ఏం చేశారంటే సార్ రాని సార్ రాని అని ఆపుతా ఉన్నారు ఫేర్వెల్ను. అయితే నిజంగా ఈ ఫేర్వెల్ ఒక ఈ పిల్లలకు ఆదర్శంగా, పెద్ద టెన్త్ క్లాస్ పిల్లలు, చిన్న పిల్లలకు ఆదర్శంగా ఉండాలి. చక్కగా మాట్లాడడం, చక్కగా చదవడం. మిమ్మల్ని చూసి సిక్స్త్ సెవెంత్ పిల్లలు నేర్చుకుంటారు, నేర్చుకోవాలి కూడా. ఇక్కడ అంకిత భావంతో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు మా పాఠశాల కానీ ఇక్కడ కానీ చాలా.
ఉపాధ్యాయులు శ్రీ రహీముద్దీన్ సార్, వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కంగ్టి ప్రధాన ఉపాధ్యాయులు వెంకటరామరెడ్డి గారు, కంగ్టి ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని, అలాగే వేదికపై ఉన్నటువంటి నా మిత్ర బృందం, ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని ఈ పాఠశాలలో నిర్వహించుకుంటున్నారు. వీడుకోలు అనే పదమే ఉండకుండా టెన్త్ క్లాస్ విద్యార్థులకి వీడుకోలు పలుకుతున్నాం. అయినా వాళ్ళు ఎటు పోరు కదా, మన ప్రాంతంలోనే ఉంటారు, మన దగ్గరనే కలిసిమెలిసి ఉంటారు. రేపటికి భవిష్యత్తులో వాళ్ళు ఏదైనా పోస్టులలో వెలుగబెట్టినా కూడా మన ప్రాంతానికి సేవ చేయడానికి సిద్ధంగా ఉంటారు టెన్త్ క్లాస్ విద్యార్థులు రేపటికి వెళ్ళిన తర్వాత కూడా. ఈ కార్యక్రమాన్ని బాధ తప్త హృదయాలతో కాకుండా సంతోషంగా ఈరోజైతే మీరు ఏ రకంగా నిర్వహించుకుంటున్నారు, ఆనందమయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా అభినందనీయమైనటువంటి విషయం. ఈ పాఠశాల సిబ్బందికి, ప్రధాన ఉపాధ్యాయులకి.
వారి వెనక ఉంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతగా ముందుకు తీసుకుపోతూ ఉన్నటువంటి తొమ్మిదో తరగతి ఉపాధ్యాయులు, తరగతి ఉపాధ్యాయులకి అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. సుమారుగా ఐదు సంవత్సరాలు ఈ ప్రాంగణంలో కలిసి మెలిసి విద్యాభ్యాసాన్ని గావించి ఈ రోజున ఈ ప్రపంచంలోకి వెళుతూ ఉన్నటువంటి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులను చూస్తూ ఉంటే ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, అలా ఒక రకంగా సంతోషంగా ఉంటే మరొక రకంగా బాధగా కూడా ఉంది. ఇన్ని సంవత్సరాలు మాతో కలిసిమెలిసి ఉంటూ మా యొక్క సాధక బాధకాల్లో మీరు పాలు పంచుకొని ఉంటూ మరియు చేదోడు వాదోడుగా ఉండేటువంటి మీరు వెళ్ళిపోతున్న ఈ సందర్భంలో తొమ్మిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు చాలా దిగులుగా దిగాలుగా బాధపడుతూ ఉన్నటువంటి ఈ సందర్భంలో మరి వారి యొక్క చిరు ఆకాంక్ష ఏంటంటే, వారి యొక్క ఆశయం ఏంటంటే, మీరు ఎక్కడ వెళ్ళినా సరే, ఎలా ఉన్నా సరే మీరు మాకు మార్గదర్శకంగా ఉండాలి ఉండాలి అన్న ఉద్దేశంతో, ఆ అంతరార్థంతో నేటి కన్న తల్లిదండ్రులు కానివ్వండి, పాఠశాల ఉపాధ్యాయులు కానివ్వండి, అలాగే ప్రధానోపాధ్యాయులు కానివ్వండి, ముఖ్యంగా తొమ్మిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు కానివ్వండి, వారు ఎంతగానో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు పదవ తరగతి మీ యొక్క పరీక్షల్లో మంచి
శ్రీ రహీముద్దీన్ గారు, అదేవిధంగా ఉపాధ్యాయ బృందం, ఈ పాఠశాల ప్రధాన విధంగా ఈ వేదికకి కొంత అలంకారప్రాయంగా పిఆర్టీయు శాఖ వాళ్ళు ఇచ్చేసినటువంటి ప్రతి ఉపాధ్యాయ బృందానికి.
ముందరున్నటువంటి విద్యార్థిని విద్యార్థి లోకానికి అందరికీ కూడా ఈ శుభ మధ్యాహ్న ఆశీస్సులు తెలియజేస్తూ కార్యక్రమాన్ని చాలా సజావుగా మంచి సౌ మంచి కష్టపడి వారి యొక్క దీనికి వాళ్ళ యొక్క లక్ష్యం వైపు పని పనిచేస్తూ ఉంటారు. కాబట్టి మరి ఏ ఈ వ్యవస్థలో మనం వర్క్ చేస్తూ ఉన్నాం కాబట్టి విద్యార్థులు విద్యను ఆర్జించేటువంటి సమయం కాబట్టి ఆర్జించాలి అనుకుంటున్నప్పుడు ఏ పని తీసుకున్నా మనం ఒక స్ట్రాటజీ అనేది అవసరం. మనం ఎర్లీ మార్నింగ్ లేస్తాము, లేచినప్పుడు ఒక ప్రణాళికబద్ధమైనటువంటి వ్యవస్థతో మనం ముందుకెళ్తాం, అప్పుడే సక్సెస్ అవుతాం. కాబట్టి విద్యార్థులందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి సార్లు కానీ ఉపాధ్యాయ బృందం కానీ ఇక్కడ ఉన్న
ముద్దియవే చూపించవే నాపై ప్రేమ, నల్ల నల్లని కళ్ళతో నాజుకు నడుముతో నన్నాగవే చేస్తివే, గుండె గాలిలో తేలుతూ ఆరాటలాడుతూ నీ ఒళ్ళోనే వాలేనే, చుట్టూ తిప్పుకున్నావే ఓ చిన్నారావులమ్మ, చెమట సుక్కోలు తీసెయ్యకే, నీ చీర కొంగుకే ముడివెయ్యవే. సాయంకాలం వేళ సందె పొద్దులాగా చింతలోనే ఉండవే, చీకటిలో మెరిసే సుక్కలాగా గుండె.